Narendra modi గారి చేతిలో బైబిల్. మీరు చూస్తున్న పిక్చరు కొంతమంది షేర్ చేశారు సోషల్ మీడియాలో. అన్న దీని గురించి మీరు మాట్లాడాలి అన్నప్పుడు దీని హిస్టరీ చూశానండి. 2016 సంవత్సరంలో ఒక క్రిస్మస్ వేడుకలో Narendra modi గారికి ఒక పాస్టర్ రోడ్రిక్ అనుకుంటా ఆయన పేరు, దీని మీద ఖచ్చితంగా మీరు కామెంట్ అయితే చేయండి. ఆయన క్రిస్మస్ సందర్భంగా Narendra modi గారికి ప్రేమతో ఒక బైబిల్ అందించారు. అప్పట్లో ఆ ఫోటో బాగా వైరల్ అయింది. ప్రతి సంవత్సరం క్రిస్మస్ అప్పుడు Narendra modi గారు చర్చిలో ప్రార్థనలో పాల్గొంటారు. బైబిల్ వాక్యాలు చెప్తూ యేసుక్రీస్తుని పొగుడుతారు, యేసుక్రీస్తుకి మొక్కుతారు. ఇదంతా కూడా మీకు ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది. అయితే కొత్తగా కొంతమంది షేర్ చేయటం సోషల్ మీడియాలో ఏం జరిగిందంటే, మతాలకు అతీతంగా మన ప్రధానమంత్రి గారు అన్ని మతాలను గౌరవిస్తారు అంటూ Narendra modi గారిని పొగడ్తలతో ముంచెత్తారండి. రీసెంట్గా పుతిన్ గారు మన భారతదేశానికి వస్తే భగవద్గీత అందించారు. ఆ భగవద్గీత కూడా పుతిన్ గారు తీసుకున్నారు, తప్పేమీ లేదు. మత గ్రంథాలు ఇస్తే ప్రేమతో స్వీకరించడంలో తప్పేమీ లేదు. ఎవరు మత గ్రంథం ఇచ్చినా కానీ తీసుకోండి.